అందరికీ జై శ్రీరామ్. Welcome back Dssdharmavaram channel. నేను మీకు ఈ వీడియోలో లేపాక్షి చూపించబోతున్నానండి. ఈరోజు ఖాళీగా ఉన్నాను, అందుకు లేపాక్షికి వెళ్దామని వెళ్తున్నాను. లేపాక్షిలో ఏమేమి స్పెషల్ ఉన్నాయి, ఏం కదా అన్నది అన్ని ప్రతి ఒక్కటి చూపిస్తా చూడండి. అంతేకాకుండా ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని సెలెక్ట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క టెంపుల్ వీడియో మీకు వస్తుంది. ఇప్పుడు మా ధర్మవరం నుంచి ఎలా వెళ్ళాలి లేపాక్షికి, ఏం కదా అన్న టోటల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. స్కిప్ చేయకుండా చూడాలని మనవి. నేను మీ Dssdharmavaram.
ఇదిగోండి గైస్, చూస్తున్నారు కదా, ఇక్కడ ట్రైన్ వచ్చేసింది. నేనైతే ప్రస్తుతానికి ప్రశాంత్ ఎక్స్ప్రెస్లో వెళ్ళాను. కానీ మన ధర్మవరం నుంచి రోజు 3 ట్రైన్స్ ఉన్నాయి. మీరు కూడా ఈ టైమింగ్స్తో పైన స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, ఏ ట్రైన్ వీలైతే ఆ ట్రైన్కి వెళ్ళండి. ఇంతేకాకుండా మనం మళ్ళీ హిందూపూర్లో దిగిన తర్వాత బస్ స్టాండ్కి ఏం వెళ్ళాల్సిన పని లేదండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, హిందూపూర్లో దిగేశాను. మీరైతే బస్ స్టాండ్కి వెళ్ళాల్సిన పనిలే. కొద్దిగా 200 మీటర్స్ దూరం నడిస్తే ఒక సర్కిల్ వస్తుందండి పెద్దది. ఆ సర్కిల్ నుంచి మనకు బస్సు అవైలబుల్ ఉంటుంది, ఆటోను అవైలబుల్ ఉంటుంది. బస్సు అయితే హాఫ్ అన్ అవర్కి ఒకటి ఉంటుంది. మీరు బస్సు కాకపోయినా ఆటోకైనా వెళ్ళొచ్చండి. 30 రూపీస్ తీసుకుంటారు ఆటోకి అయితే. బస్సుకి అయితే ఛార్జీ తెలియదు. నేనైతే ఆటోకే వెళ్ళాను. ఇదిగోండి ఆటోకి ఎక్కేసాను. అక్కడ సర్కిల్లో వస్తూ ఉంటాయి. కాకపోతే బస్సెస్ అయితే టైమింగ్ ప్రకారం అండి, హాఫ్ అన్ అవర్ 1 అవర్ దాకా అసలు ఉండవు. మనకి హిందూపూర్లో దిగిన తర్వాత లేపాక్షికి 15 కిలోమీటర్లు ఉంటుందండి. ఆ 15 కిలోమీటర్లకి కలిసి 30 రూపాయలు తీసుకుంటారు ఆటో వాళ్ళు. ఇక మేము వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి ఆటో ఎక్కాను. ఇక లేపాక్షి దగ్గర వెళ్ళాక కంటిన్యూ ఉంటుంది వీడియో, చూడండి. ఇదిగోండి గైస్, ఇక మనం ఆటో దిగేసాము. ఇదిగోండి ఇది లేపాక్షి. మనము ఇక లేపాక్షి టెంపుల్ గురించి విశిష్టత ఏమి అన్నది కూడా తెలుసుకుందాము. ఇదిగోండి ఇది మెయిన్ ఎంట్రీ ఆర్చ్. ఇక నేను వెళ్ళే తలకే టిఫిన్ టైం అయిందండి. టిఫిన్ కూడా తిని వెళ్ళడం జరిగింది. ఇక్కడ టిఫిన్ కూడా ఎక్కడ బాగుంటుంది అన్నది చూపిస్తాను. నేనైతే టిఫిన్ చేసి ఇక మళ్ళీ టెంపుల్ గురించి తెలుసుకోవడానికి వెళ్ళానండి. ఇదిగోండి ఇక్కడ ఈ ఆర్చ్ రైట్ సైడ్లోనే అన్నపూర్ణ హోటల్ అని ఉందండి. ఇక్కడైతే మనకి టిఫిన్, మన తెలుగు టిఫిన్ చాలా బాగుంటుందండి. మీరు కూడా వెళ్ళి తినొచ్చు.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా లేపాక్షి ఎంట్రీ ఇక్కడేనండి. ఆర్చ్, ఇది ఆర్చ్ అంటారు. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే లేపాక్షి స్టార్టింగ్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే. ఇదిగోండి మనం అక్కడ దిగామాట. అక్కడ నుంచి డైరెక్ట్ లేపాక్షి దగ్గరికి వచ్చేసాము. ఇదిగోండి ఇక్కడ. ఇంకా మనం పైకి వెళ్ళి చూద్దాం ఎలా ఉంది ఏం కథ. అంతేకాకుండా ఇంకా వీలైతే అక్కడ స్వామి వాళ్ళని కూడా కనుక్కొని ఈ టెంపుల్ యొక్క చరిత్ర తెలుసుకుందాం వీలైనంత వరకు.
ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదే మెయిన్ లేపాక్షి గుళ్ళోకి ఎంట్రీ అండి. ఇక్కడ చెట్టు చూస్తున్నారా, రాగి చెట్టు, కొన్ని శతాబ్దాలది, ఎంత బాగుందో. ఇంతేకాకుండా ఇదిగోండి చూస్తున్నారు కదా, గుడికి బయటకు వస్తేనే ఇటు సైడు అటు సైడు రెండు పక్కల కూడా పార్క్ ఉంది, వెళ్ళి ఫొటోస్ దిగొచ్చు. ఇదిగోండి ఇక గుళ్ళోకి వెళ్ళిపోదాం పదండి. చూస్తున్నారు కదా, ఇదేనండి మెయిన్ గుడి. గర్భగుడికి ముందర ఉంటుంది కదండి, ఆ ద్వారం ఇది. ఇక్కడ నుంచి ఇంకా గుళ్ళోకి వెళ్ళాక మొత్తం టోటల్ వీడియో ఉంటుంది, చూడండి. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ లేపాక్షిలో కొలువై ఉన్నది వీరభద్రస్వామి మెయిన్ అండి. ఆయనకే మెయిన్ ఇక్కడ పూజలు జరిగేది. వీరభద్రస్వామి టెంపుల్ అంటే స్వామి వీరభద్రస్వామి అంటారు అనమాట. ఇక్కడ కొలువైన స్వామిని ఆయనకే పూజలు జరుగుతుంటాయి. అంతేకాకుండా గర్భగుడిలోకి కెమెరా ఎంట్రీ లేదండి, అందుకు కొద్దిగా బయట ఎంట్రీలో నుంచి స్వామివారు కనిపిస్తారు. జూమ్ చేసి చూపిస్తాను. అంతేకాకుండా ఇక్కడ శిలాలు ఎలా చెక్కారు అంటే ఇక్కడ శిలా సంపద మాత్రం చాలా అంటే చాలా అద్భుతంగా ఉందండి. మీరు కంపల్సరీగా ప్రతి ఒక్కరూ విజిట్ చేయాల్సిన ప్లేస్ ఏది ఉంది అంటే ఇదేనండి. అంతేకాకుండా ఇక్కడ ప్రత్యేకత ఏంటి అంటే ఇక్కడ గాలిలో అంటే గాలిలో తేలే స్తంభం ఉందండి. ఇది కూడా చూస్తున్నారు కదా, ఇదేనండి వీరభద్ర స్వామి. లోపలికి మొబైల్ ఎంట్రీ లేదు, కానీ మనకి బయటకే కనిపిస్తాడు స్వామి, అందుకు జూమ్ చేసి చూపించాను. ఇక్కడ అప్పట్లోనే అంటే ఇప్పుడు మిషనరీస్ వచ్చి ఇలా ఉన్నాయి, కానీ అప్పట్లో చేత్తో మీరు చూస్తున్నారు కదండి, ప్రతి ఒక్క చిన్నది కూడా చేత్తో తయారు చేసేవాళ్ళంటే చాలా అంటే చాలా అద్భుతం. అప్పట్లోనే ఇంత ఇంజనీర్స్ టెక్నాలజీ ఎంత ఉండాలో మీరే అర్థం చేసుకోండి. అంతేకాకుండా ఈ టెంపుల్కి ప్రత్యేకత ఏంటంటే గాల్లో తేలే స్తంభం అండి. ఇది కూడా చూస్తున్నారు కదా, ఇదే గాల్లో తేలే స్తంభము, అంత ప్రత్యేకత అండి. ఇక్కడ ఇదిగోండి ఇలా బట్ట పెట్టి ఈ పక్క నుంచి తీస్తే ఆ పక్కకు వస్తుంది. కాకపోతే అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారంటే ఇది స్తంభం గాల్లో ఎలా ఉంది అన్న యొక్క తెలుసుకోవాలని వేరే వాళ్ళు ఎవరో కొట్టారంటండి బ్రిటిష్ వాళ్ళు. అప్పుడు కొద్దిగా ఒక మోటు, 4 మోట్లు ఉంటాయి కదండి, అందులో ఒక మోటు కింద పడింది అనమాట. అందుకే ఇప్పుడు బట్ట రాదు. కొంచెం చూస్తున్నారు కదండి, గ్లాస్ చూస్తున్నారా ఎంత బాగుందో, నెమళ్ళు ఏనుగులు ఇలాంటిది చేత్తో అప్పట్లో తయారు చేశారంటే చాలా అద్భుతం అండి. ఇక్కడ మొత్తానికైతే ప్రతి ఒక్కరూ వెళ్ళి చూడవలసిన ప్లేసెస్ లేపాక్షి. ఇది వచ్చి సత్యసాయి జిల్లాలో ఉంటుందండి. హిందూపురం దగ్గర నుంచి 15 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు వెళ్ళి విజిట్ చేయాలని కోరుకుంటూ నేను మీ Dssdharmavaram. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది కూడా చూస్తున్నారు కదా, ఇలాగా గాలిలో తేలుస్తాము పట్ట ఆడదంగా వచ్చింది. కొద్దిగా ఒక్క మోటు కొద్దిగా ఉండడం వల్ల ఆ బ్రిటిష్ అతను కొట్టడం వల్ల మనకి ఇది మోటు, ఇది కూడా చూస్తున్నారు కదా, అక్కడ ఆ మోట్లో ఒక్కటి ఆ మోటు చూస్తున్నారు కదా, ఆ మోటు మాత్రం రాదనమాట, మొత్తం అంతా పడేది. ఈ స్తంభం అలా కొట్టడం వల్ల ఈ లేపాక్షిలో ప్రతి ఒక్క స్తంభము కదిలిందంట. అందుకు గుడి కూలిపోతుంది అన్న భయంతో అతను దాన్ని స్టాప్ చేసేసాడు అనమాట. అలా కానీ ఇంత టెక్నాలజీ అప్పట్లో ఎట్లా ఉండేదో చూడండి. ఒక అంత వెయిట్ ఉన్న స్తంభం గాల్లో తేలేలాగా అరేంజ్ చేశారంటే. అంతేకాకుండా ఇది కొంచెం చూస్తున్నారు కదా, పైన టాప్ కూడా ఇక్కడ జరిగే అంటే ఈయన ఒక చరిత్ర వేశారు. అది మీరు వీలైనంత వరకు, అంటే నా మొబైల్ సరిగ్గా లేదండి, అందుకు మీకు క్లారిటీగా కనిపించదు పైనది. కానీ మీరు వెళ్తే మాత్రం కంపల్సరీగా విజిట్ చేయాలని మనవి. నేను మీ Dssdharmavaram.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. అంతేకాకుండా అక్కడికి వచ్చిన జనాలు కూడా వచ్చి అక్కడ ఫొటోస్ దిగడం ఇలా ప్రతి ఒక్కటి చేశారు. ఇది చాలా అంటే చాలా అద్భుతంగా ఉందండి. ఇది చూస్తున్నారు కదా, ఇది ఒక రాయి అండి. అంటే ఒక శిల గుండు పెద్దగా ఉండేది, దాని కింద అలాగే నాగపడగ ప్లస్ శివలింగం అక్కడే అలాగే చెక్కారండి. ఇంతేకాకుండా ఇంకా ఇక్కడ చుట్టుపక్కల ఏమేమి ఉన్నాయంటే ఇదిగోండి ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది ఒకప్పుడు కళ్యాణ మండపం మాదిరి కడుతూ ఉన్నారంటండి. ఏదో అంటే అక్కడ ఉన్న స్వామి వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పలేదు ఎందుకో మరి, అంటే ఫుల్ బిజీగా ఉన్నారు వర్క్లో వాళ్ళు. ఇక్కడ ఇది కళ్యాణ మండపం మాదిరి కడుతూ ఉన్నారంట. అప్పట్లో ఉన్న బ్రిటిష్ వాళ్ళు ఏదో ప్రాబ్లం చేయడం వల్ల ఈ కళ్యాణ మండపం అలాగే నిలిచిపోయిందంట. ఇంతేకాకుండా ఇక్కడ నాగస్వామి లింగం చూశారు కానీ ఇప్పుడు దానికి ఇటు సైడ్ అటు సైడ్ నాగలింగము, ఇటు సైడ్ వినాయకుడు కలిపి చెక్కారండి విగ్రహం అక్కడ. అంతేకాకుండా ఇదిగోండి ఇది కళ్యాణ మండపం నిలిచిపోయింది అక్కడ కడుతూ ఉండగా ఏదో ప్రాబ్లం వచ్చి. అంతేకాకుండా ఇప్పుడు చూడండి ఫుల్గా ఇదంతా ఎలా ఉంది ఏం కథ అనేది మొత్తం అంతా చూపిస్తా.
ఇంతేకాకుండా ఒక చిన్న వాయిస్ అవర్లో ఈ టెంపుల్ యొక్క విశిష్టత కూడా మీరు వినండి.
ఇప్పుడు మీరు చూడబోతున్నది శ్రీ వీరభద్రస్వామి ఆలయం. ఈ ఆలయాన్ని లేపాక్షి ఆలయం అని కూడా అంటారు. ఈ ఆలయం చాలా పురాతనమైనది, ప్రాచీనమైనది. మన హిందూ దేవాలయాల్లో ఎన్నో వింతలు, విశేషాలు, మిస్టరీస్ ఉన్నాయి. అందులో ఈ లేపాక్షి ఆలయం ఒకటి. ఈ ఆలయాన్ని విజయనగర రాజు అచ్యుతారాయల వారి పాలనలో ఉన్న కోశాధికారి అయిన విరూపన్న ఈ వీరభద్రస్వామి ఆలయాన్ని నిర్మించారు. ఈ గుడి ఆవరణంలో మొత్తం 70 స్తంభాలు ఉన్నాయి. వీటిలో ఒక స్తంభం వేలాడుతూ ఉంటుంది. మరో రాయిపై ఉండే పాదముద్ర ఎప్పుడూ తడిగా ఉంటుంది. ఈ పాదాన్ని సీతాదేవి పాదంగా అని చెప్పుకుంటారు. ఇక్కడే ఒక రాతిపై చెక్కిన భారీ నంది విగ్రహం కూడా ఉంది. ఈ ఆలయంలో పురాతనమైన శివలింగం కూడా ఉంది. ఈ లింగం సుమారు 30 అడుగుల ఎత్తుతో 7 శిరస్సులతో కలిగిన నాగేంద్రుడు చుట్టుకొని నడుమన ఆ లింగాన్ని దర్శించుకోవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
శిలలు, రాయి మీద శిలలు ఎలా చెక్కుతారో అలా కనిపిస్తున్నాయి నాకైతే. మీకు ఎలా కనిపిస్తున్నాయో కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, మొత్తం చెట్టు అంతా కూడా అలాగే ఉందండి. రాయి మీద బొమ్మలు చెక్కితే ఎలా ఉంటుందో అలా బొమ్మలు బొమ్మలు కనిపిస్తున్నాయి. అసలు నాకైతే చాలా బొమ్మలు కనిపిస్తున్నాయి. మీకు ఏ రూపం బొమ్మలు కనిపిస్తున్నాయో కింద కామెంట్ చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇదే లేపాక్షిలో గాలిలో తేలే స్తంభం. ఇదిగోండి చూస్తున్నారు కదా. ఇదిగోండి మనం దర్శనం చేసుకుని బయటకు వచ్చేసాము. ఇక మనం లేపాక్షిలో చూడవలసినది పెద్ద నంది అండి, అది చూద్దాం. గుడికి ఇటు సైడు అటు సైడు పార్క్ ఉందండి, బాగా పచ్చగా. ఇక్కడ మనం ఫోటోలు దిగాలన్నా ఏమైనా వీడియోస్ తీసుకోవాలన్నా కూడా చాలా హ్యాపీగా పచ్చటి వాతావరణంలో తీసుకోవచ్చు. ఇక ఫొటోస్ వీడియోస్ తీసుకున్నది అయిపోయిన తర్వాత మనం నంది విగ్రహం అన్నాం కదండి, ఒక పెద్దది, అక్కడికి వెళ్ళిపోదాం పదండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మనం నంది దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ కూడా చాలా అంటే చాలా పెద్దగా పార్కు, అంటే ఇది ఒక శిల అండి, అంటే పెద్ద గుండు ఉన్నది, ఆ గుండుని శిలగా మలిచినారన్నమాట ఈ నంది విగ్రహం. అంతేకాకుండా ఫ్యామిలీలతో వస్తే మాత్రం ఫుల్ ఆహ్లాదంగా ఉంటుందండి. ఫుల్ పచ్చ వాతావరణము, కూలింగ్ అయితే ఫుల్ అంటే ఫుల్ అద్భుతంగా ఉంటుందండి. ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి లేపాక్షి టెంపుల్ వచ్చి ప్రతి ఒక్కరూ విజిట్ చేయాల్సిన ప్లేసేనండి ఇది. మీరు కూడా తప్పకుండా లేపాక్షికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని నంది, అంతేకాకుండా ఇంకా కొండ మీద మనకి గరుకుమంతుడు ఉంటాడండి, లేపాక్షి పక్షి బొమ్మ పెద్దగా, అది కూడా మీకు చూపిస్తాను. వీడియో కంటిన్యూగా ఉంటుంది, కాకపోతే వీడియో కొద్దిగా లెంత్ ఎక్కువ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా చూస్తే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా మీకు మిస్ అవ్వకుండా కంప్లీట్గా లేపాక్షి ఇన్ఫర్మేషన్ మీకు తెలుస్తుందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, అక్కడ కొండ మీద పక్షి, ఎక్కడ కూడా వెళ్ళాలండి. ఇది లేపాక్షిలో మూడవ ప్లేస్ చూడవలసింది, అక్కడ కూడా వెళ్ళిపోదాం ఈ నంది అయిపోయిన తర్వాత. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, నంది కూడా అయిపోయింది. ఇక నెక్స్ట్ కొండ మీద గరుకుమంతుడు ఉంటాడండి, లేపాక్షి పక్షి. ఇప్పుడు మనం అక్కడికి వెళ్తున్నాము. ఇది మూడవ ప్లేస్, లేపాక్షిలో చూడవలసిన ముఖ్యమైన ప్లేస్లు అండి ఈ మూడు. మనం ఇక అక్కడికి వెళ్ళిపోదాం. ఇదిగోండి చూస్తున్నారు కదా, మనకి నంది దగ్గర నుంచి అక్కడికి చాలా దూరం ఏముండదండి, 200 మీటర్స్ అలాగా ఉంటుంది. మీరు వస్తేనే వీరభద్రస్వామి దర్శనం చేసుకొని అక్కడ స్టే చేసి ఫోటోలు మొత్తం అంతా కూడా దిగేది అయిపోయిన తర్వాత నంది దగ్గరికి వచ్చి నంది దగ్గర నుంచి మళ్ళీ ఇప్పుడు లేపాక్షి ఇది కూడా చూస్తున్నారు కదా, అక్కడికి వెళ్ళాలండి. ఇది మూడవ ప్లేసు. ఇది వన్ డే ట్రిప్లో ఈజీగా ప్రతి ఒక్కరు కూడా కంప్లీట్ చేయొచ్చండి. ఇది ఎక్కడ ఉంది అంటే సత్యసాయి జిల్లా హిందూపురం దగ్గర లేపాక్షి అని ఉందండి. ప్రతి ఒక్కరూ కూడా కంపల్సరీగా వెళ్ళి చూడవలసిన శిలా సంపద చాలా ఉన్న లేపాక్షి టెంపుల్ అండి ఇది. మనం ఇక కొండపైకి వెళ్ళిపోదాం. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇక్కడికి లోపలికి ఎంట్రీ టికెట్ పెట్టారండి. ఎంట్రీ టికెట్ వచ్చి 10 రూపాయలు ఒక్కొక్కరికి, ఒక మనిషికి వచ్చి 10 రూపాయలు. ఇదిగోండి ఇక్కడ ఎంట్రీ టికెట్ తీసుకొని మనం లోపల వెళ్ళి ఏమేమి ఉన్నాయో చూడడానికి చూసి అక్కడ పార్క్ చాలా పెద్దగా ఉందండి. ఇది ఒక కొండ, కొండ చుట్టూ కూడా సరౌండింగ్ అంతా కూడా చుట్టూ పార్కే ఉంటుంది. మనం ఏమైనా తీసుకోవాలన్నా తినాలన్నా కూడా ఇక్కడ ఫెసిలిటీ ఉందండి. కాఫీ, కేఫ్, హోటల్ ఇలాగ అన్నీ ఉన్నాయి. మనము కొద్దిసేపు ఇక్కడ ఎక్కువ టైం స్పెండ్ చేయొచ్చండి. పిల్లలతో వస్తే మాత్రం చాలా బాగా ఉంటుంది. ఇక మనం కొండపైకి వెళ్ళేసి పక్షి ఎలా ఉంది, ఏం కథ, ఇంకా పైన కొండ మీద ఒక టెంపుల్ కూడా ఉందండి చిన్నది. ఇవన్నీ కూడా వెళ్ళి చూసేద్దాం పదండి. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, కొండపైకి వస్తే గిన మనకి టెంపుల్ చాలా బాగా కనిపిస్తుందండి. నాలుగు గోపురాలు ఇదిగోండి చూడండి, చూస్తున్నారు కదా, ఇదే వీరభద్ర స్వామి టెంపుల్. కొండ మీదకి వచ్చాక ఆ విధంగా కనిపిస్తుంది. ఇదిగోండి, ఇక ఇతనే గరకవంతుడు. ఇక్కడ కథ ఏంటి అంటే లేపాక్షి అని ఎలా వచ్చిందంటే ఒక్కొక్కరు ఒక్కొక్క కథ చెప్తారండి. అంటే నాకు తెలిసినంత వరకు నేను విన్న కథ ఏంటి అంటే గిన, రావణాసురుడు సీతమ్మని ఎత్తుకొని వెళ్ళేటప్పుడు ఈ గరుకమంతుడు చూసి రావణాసురునితో యుద్ధం చేస్తాడంటండి. ఆ రావణాసురుడు ఈ పక్షికి ఒక రెక్క నరికేస్తేనే అది వచ్చి ఇక్కడ పడుతుందంటండి ఈ లేపాక్షి ఈ ఊర్లో. అప్పుడు రాముడు వచ్చి ఆ పక్షిని చూసి లేపక్షి అని అన్నాడంట. ఆ లేపక్షి అన్న పదాన్ని ఇప్పుడు లేపాక్షిగా మారి ఇక్కడ అలాగా నామకరణం వచ్చింది అని నాకు తెలిసిన కథ అండి. లేపాక్షి అని రావడానికి ఆ రాముడు లేపక్షి అన్నాడు అనమాట. అప్పటి నుంచి ఇది లేపాక్షి అయ్యింది అని. ఇది కూడా చూస్తున్నారు, ఇదే చిన్న టెంపుల్ అండి. ఇంకా మీ అందరికీ స్టార్టింగ్లోనే ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. ఇది కొంచెం చూస్తున్నారు కదా, ఇక్కడ అన్నదానం సత్రం ఉందండి. ఇక్కడ ప్రతి శనివారము ఆదివారం మధ్యాహ్నం ఒక పూట భోజనం కూడా మనకి అవైలబుల్ ఉంటుందండి గుడి తరపున. అన్నదాన సత్రం చూస్తున్నారు కదండి, లేపాక్షి ట్రస్ట్ అని. వీళ్ళు ప్రతి శనివారము ఆదివారము మధ్యాహ్నం అక్కడికి వచ్చిన భక్తులందరికీ కూడా అన్నప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి మరిన్ని టెంపుల్ వీడియోస్ చూడాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూసినా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.